హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో రవ్వ లడ్డును ఈజీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ఈ రవ్వ లడ్డు బిగినర్స్ అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఉంటుంది ఈ రెసిపీ. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. రవ్వ లడ్డు తయారు చేయడం కోసము 1 కప్ రవ్వ, 1 కప్ కాచి చల్లార్చిన పాలు, పావు కప్పు వరకు నెయ్యి, కొన్ని డ్రై ఫ్రూట్స్, హాఫ్ కప్ వరకు షుగర్, 4 ఏలకులు వేసి పొడి కొట్టి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ రవ్వ ఏ కప్పులో తీసుకున్నామో ఆ కప్ మెజర్మెంట్తోనే ఇవన్నీ కొలిచి తీసుకోవాలండి. ప్యాన్లో పావు కప్పు వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి వేడయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అంతా వేసుకొని లో ఫ్లేమ్లోనే లైట్గా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రంగు మారిన తర్వాత ఒక ప్లేట్లో తీసి అన్నీ పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 1 కప్ వరకు రవ్వ వేసుకొని లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. 10 నుండి 15 నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ హైలో పెట్టినా మీడియంలో పెట్టినా రవ్వ అనేది తొందరగా మాడిపోతుంది. ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయడం వల్ల మనకి లడ్డు అనేది బాగా వస్తుంది. ఇదే విధంగా 10 నుండి 15 నిమిషాలు ఫ్రై చేసుకొని ఇందులో మనం కాచి చల్లార్చిన పాలు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉంటలు రాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. పాలు ఒకేసారి యాడ్ చేశారనుకోండి మనకి ఉంటలు అనేది కడుతుంది. అప్పుడు లడ్డూలు మనకి పర్ఫెక్ట్గా రావండి. లో ఫ్లేమ్లోనే ఇదే విధంగా 5 నిమిషాలు మనం కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా చిన్న చిన్న ఉంటలుగా ఉంది చూడండి, వాటన్నిటిని ఇలా గెరిటె సహాయంతోనే దాన్ని ప్రెస్ చేసుకుంటూ మెత్తగా వచ్చేంత వరకు 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. దాదాపు ఇవన్నీ ఫ్రై చేయడం కోసం నాకు 20 నిమిషాలు పట్టిందండి. ఇవన్నీ ఫ్రై చేసి ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఇందులో మనం పొడి కొట్టుకున్న షుగర్ పౌడర్ను కూడా వేసుకోవాలి. మనం నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఇప్పుడు వేడిగా ఉంటుంది కదండి, స్పూన్ సహాయంతోనే వీటిని కలుపుకోవాలి. కొంచెం ఇది చల్లారిన తర్వాతనే లడ్డూలు అనేది మనం పట్టాలండి. వేడిగా ఉండేటప్పుడు పట్టన కాదు, కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడే మనము లడ్డూస్ అనేది పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా స్పూన్తోనే మొత్తం కలుపుకోవాలి. చేతితో ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకొని బాగా ఒత్తుకుంటూ లడ్డూస్ అనేది మనం పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా పట్టుకోవాలి. లడ్డు మనం పట్టేటప్పుడు కొంచెం క్రాక్ వదిలినట్టు అనిపించింది అనుకోండి, కొద్దిగా నెయ్యి కానీ లేదంటే కొంచెం వెచ్చగా ఉండే పాలు కానీ వేసుకొని మనము లడ్డూలు అనేది పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా లడ్డూస్ అన్నీ పట్టుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి.
ఇవి 1 వీక్ అయినా కూడా మనకు గట్టి పడకుండా మనకు సాఫ్ట్గానే ఉంటుంది కొంచెం. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.